తమ్ముడంటే మనకు పవన్ కళ్యాణ్ సినిమా గుర్తొస్తుంది. 25 ఏళ్ల క్రింద వచ్చిన ఈ సినిమా అప్పట్లో సంచలన విజయం సాధించింది. ఆ తర్వాత మళ్ళీ అదే టైటిల్ వాడుకుంటూ ఇప్పుడు కూడా ఒక సినిమా వచ్చింది. వకీల్ సాబ్ తర్వాత వేణు శ్రీరామ్ నుండి వస్తున్న సినిమా ఇది. నితిన్ హీరోగా దిల్ రాజు నిర్మిస్తున్న తమ్ముడు సినిమా జూలై 4న విడుదల కాబోతోంది. ఈ సినిమా కోసం కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. మామూలుగా అయితే ఒక సినిమా ప్రమోషన్ మొదలు పెట్టేది టీజర్తోనే. ఆ తర్వాత నుండి లిరికల్ సాంగ్స్ విడుదల చేస్తారు. విడుదలకు 10 రోజుల ముందు ట్రైలర్ విడుదల చేసి సినిమా మీద ఆసక్తి పెంచడానికి ట్రై చేస్తారు. కానీ తమ్ముడు సినిమా యూనిట్ మాత్రం నేరుగా ట్రైలర్ విడుదల చేశారు. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటి వరకు లేని ట్రెండ్ సెట్ చేశారు. ఈ సినిమా మొదలుపెట్టిన తర్వాత షూటింగ్ ఎప్పుడు మొదలైంది, ఎప్పుడు పూర్తయింది అనే విషయం కూడా గోప్యంగానే ఉంచారు దర్శక నిర్మాతలు. ఎందుకో తెలియదు కానీ తమ్ముడు సినిమా విషయంలో ముందు నుండి సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు దిల్ రాజు. కానీ సినిమా మాత్రం ఖచ్చితంగా అద్భుతంగా వచ్చిందని రేపు థియేటర్లలో చూసిన తర్వాత మీకే ఆ విషయం అర్థమవుతుంది అంటున్నాడు ఆయన. మరి ప్రమోషన్ ఎందుకు ఎంత సైలెంట్గా చేస్తున్నారంటే ఆయన దగ్గర సమాధానం కంటెంట్ will speak అని. తాజాగా ట్రైలర్ చూసిన తర్వాత దిల్ రాజు ఈ సినిమా మీద ఎందుకంత నమ్మకంగా ఉన్నాడు అనే విషయం అర్థమవుతోంది. రొటీన్గా మన తెలుగు సినిమా ట్రైలర్స్ ఎలా ఉంటాయి? 4-5 కామెడీ సీన్లు, 2-3 యాక్షన్ సన్నివేశాలు, కొన్ని డైలాగ్స్, 1-2 పాటలు. ఒక ట్రైలర్ కట్ కోసం మన దర్శక నిర్మాతలు ఫాలో అయ్యే రెగ్యులర్ కమర్షియల్ ఫార్మేట్ ఇదే. కానీ ఇప్పుడు తమ్ముడు సినిమా కోసం దాన్ని కూడా బ్రేక్ చేశారు మేకర్స్. ట్రైలర్ అంతా ఇంట్రెస్టింగ్గా సీరియస్ డ్రామాగా కట్ చేశారు. ఎక్కడా కామెడీ కానీ పాటలు కానీ కనిపించడం లేదు. తన అక్కకిచ్చిన మాట కోసం తమ్ముడు ఒక ఊరికి వెళ్లాల్సి వస్తుంది. అక్కడికి వెళ్తే ప్రమాదంలో ఇరుక్కుంటాడని తెలుసు, చచ్చిపోతాడు అని కూడా తెలుసు. అయినా కూడా హీరో ఎందుకు అక్కకిచ్చిన మాట కోసం అక్కడికి వెళ్ళాడు? అసలు ఆ ఊరి వాళ్లకు అక్క ఏం మాట ఇచ్చింది, దాన్ని తమ్ముడు ఎలా నెరవేర్చాడు అనేదే ఈ సినిమా కథ. ఇందులో సీనియర్ నటి లయ హీరో నితిన్ అక్కగా నటిస్తోంది. 20 సంవత్సరాల తర్వాత ఆమె నటిస్తున్న సినిమా ఇది. తమ్ముడు సినిమా ట్రైలర్ చూస్తుంటే ఖచ్చితంగా అంచనాలు తిరుగుతున్నాయి. జూలై 4న ఒక మంచి సినిమా చూడబోతున్నామని నమ్మకమైతే ట్రైలర్తో చూపించాడు వేణు శ్రీరామ్. అనవసరపు హంగామా ఏది చేయకుండా, పెద్దగా ప్రమోషన్స్ కూడా చేయకుండానే తమ్ముడు సినిమాను విడుదల చేయాలని ఫిక్స్ అయ్యారు మేకర్స్. కంటెంట్ ఉంటే థియేటర్లలో ఈ సినిమా ఆడుతుందని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. ఇందులో వర్షా బొల్లమ్మ, కాంతారా ఫేమ్ సప్తమి గౌడ హీరోయిన్లుగా నటిస్తున్నారు. జూలై 4న ఈ సినిమా విడుదల కానుంది. అంటే విజయ్ దేవరకొండ కింగ్డమ్ మరొకసారి వాయిదా పడింది అని అర్థమవుతోంది.